బీసీ కోటా ఇరవై శాతం లోపేనట. గందరగోళంగా స్థానిక రిజర్వేషన్లు అసమగ్రంగా కులగణన డాటాతోనే అన్యాయం అట. ఒక్కసారి మనం దీని మీద మాట్లాడుకోవాల్సిందే. KTR మీద, బీఆర్ఎస్ పార్టీ స్టాండ్ మీద గట్టిగానే మాట్లాడుకోవాలి బీసీల గురించి.
అవును,
పది సంవత్సరాలలో ఏం చేసిర్రు
వీళ్ళు తగ్గించే రోజు రిజర్వేషన్ కాదు,
KTR బీఆర్ఎస్లు కదా, రెండు వేల పద్దెనిమిది పంచాయతీరాజ్ చట్టం
తగ్గించి అవును,
రిజర్వేషన్లు తగ్గించిర్రు. పది సంవత్సరాలలో ఇప్పుడన్నా రేవంత్ రెడ్డి అసెంబ్లీలో తీర్మానం చేసిండు అనే ప్రయత్నం చేసిండు, ఢిల్లీ పోయి లొల్లి చేసిండు, ఏదో ఒకటి చేసిండు.
వీళ్ళు ఆ ప్రయత్నం పదేళ్ళు ఆ ప్రయత్నం చేయలేదు.
పది
మొన్న మొన్న పార్లమెంట్లో కనీసం వీళ్ళు ఎంపీలుగా మాట్లాడలేదు.
పది సంవత్సరాలలో ఒక్కసారి కూడా బీసీ రిజర్వేషన్లు గుర్తుకు రాలే, KTR గుర్తుకు రాలే, kcr గుర్తుకు రాలే, కవిత కూడా ఇప్పుడు మాట్లాడుతుంది, ఆమె అప్పుడు బీఆర్ఎస్లో ఉండి ఆమె గుర్తుకు రాలే, అయిపోయింది.
అయ్యా అవును
పోనీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చినాక ప్రయత్నం చేసింది ఎంతో కొంత, చేసినప్పుడు మరి వీళ్ళ పార్టీ పరంగా ఒక్క ధర్నా చేయలే, ఒక్క ఆందోళన చేయలే.
అవును అవును
బీసీల కోసం ఉద్యమం జరుగుతుంటే వీళ్ళు పోయి యూరియా కోసం ఉద్యమం చేసారు,
అవును దాన్ని ఈ సైట్ చేసిన కోసం
సైట్ స్టాక్ ట్రాక్ చేసినందుకు. అంటే బీజేపీతో కుమ్మక్క అయినట్టే కదా. ఒక ఇలా బీఆర్ఎస్ పార్టీ ఒక రాష్ట్రంలో ఒక ఒక ఆందోళన, కరీంనగర్లో ఏదో మీటింగ్ పెడతా అంటే వర్షాల కారణంగా మూడు సార్లు ఆగిపోయిందని స్టేట్మెంట్ ఇచ్చారు.
ఏది మా తలసాని శ్రీనివాస పెట్టిండు, అదే ప్లాన్ చేసిండు అది.
పెట్టలే, ఫెయిల్ అయింది, ప్లాన్ చేసిర్రు, అది ఫెయిల్ అయింది. పోనీ రాష్ట్రంలో ఇందిరా పార్క్ దగ్గరనే కమ్యూనిస్టులు కూడా చేసిర్రు బీసీల కోసం, కవిత కూడా చేసిర్రు లాస్ట్కు.
అవునవును అవును
మరి వీళ్ళు ఏమైనా బీఆర్ఎస్ చేసిరంటే చేయలేదు. పోనీ వీళ్ళు ఢిల్లీకి పోయి ఏమైనా ధర్నా చేసిరంటే లేదు,
వీళ్ళు వీళ్ళు రిజర్వేషన్ పెంచలేదు, తగ్గించారు.
తగ్గించారు, అర్హత లేదు.
వీళ్ళు మాట్లాడే అర్హత లేదు, యాక్షన్
కనీసం వీళ్ళు పోయి KTR బీఆర్ఎస్ వీళ్ళు ఎంపీలు పోయి ఒక్కరోజు నరేంద్ర మోడీకి ఒక వినతి పత్రం కూడా ఇవ్వలే.
ఇవ్వలేదు.
ఇంకా ఇజ్జత్ తక్కువ విషయం ఏంటంటే, సరే పార్లమెంటులో లోక్సభలో వీళ్ళకు లోక్సభలో వీళ్ళకు ఒక ఎంపీ లేదు, కానీ రాజ్యసభలో వీళ్ళకి ఎంపీలు ఉన్నారు, వద్దిరాజు రవిచంద్ర ఇంకెవరెవరో ఉన్నారు, ఇద్దరు ముగ్గురు ఉన్నట్టున్నారు.
అవును ఉన్నారు
మరి రాజ్యసభలో ఒక్కసారి కూడా బీసీల అంశం లేవనెత్తలేదు ఎందుకు? బీసీల అంశం ఒక్కసారి కూడా రాజ్యసభలో లేవనెత్తలే. పోనీ రాజ్యసభలో లేవనెత్తకున్నా ఆ ఎంపీలు పోయి ప్రధానమంత్రిని కలవచ్చు కదా, కలిసి మా బీసీలకు తెలంగాణ రాష్ట్రంలో బీసీలు అన్యాయం అయిపోతున్నారు, నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని ఒక్కసారి కూడా అడగలే కదా.
కలుసు
ఇప్పుడు ప్రేమ పుట్టుకొచ్చింది ఏంది, ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి బీసీల మీద దొంగ నాటకం ఆడితే ఈ ఓట్లు మాకు ఏమో చేస్తారని మళ్ళీ కొత్త నాటకం ఆడుతుండే KTR.
KTR
ఇప్పుడు నిజంగా చిత్తశుద్ధి ఉంటే పోయి నరేంద్ర మోడీని ప్రశ్నించే దమ్ము ధైర్యం KTR ఉందా?
లేదు.
తెల్లారి జైలుకు పోతారు మళ్ళా.
ఇప్పుడు ఈయన ఇట్లా చేయాలనుకుంటే మేము మనం అందరం కలిసి చేసినాము, అసలు తీర్మానం చేసినాం, బీజేపీ మేము సపోర్ట్ చేసారు. కాకపోతే అపోజిషన్ మేము వస్తాం, ఢిల్లీ పోంపాని ప్రభుత్వాన్ని బీజేపీ పోవాలి, ఆ ప్రయత్నం చేయాలి కదా.
అవును, రేవంత్ రెడ్డి రమ్మన్నాడు, ప్రతిపక్షాలు అందరూ కలిసి పోదాం రాను అన్నాడు, వీళ్ళు పోలే.
రాలేదు.
ఆ క్రెడిట్ అంత రేవంత్ రెడ్డికి ఎందుకు వెళ్ళాలని రాలేదు. అంటే
లేదు రేవంత్ రెడ్డి సపరేట్ ఇవ్వాలి కదా, చేయలేదు.
సపరేట్గా ఇల్లు పోవాలి, ఇల్లు పోలేదు, ఏం చేయలేదు. అంటే బీసీల గురించి మాట్లాడే అర్హత లేని పార్టీ దేశంలో మన తెలంగాణ రాష్ట్రంలో ఏదైనా ఉందంటే అది ఒక బీఆర్ఎస్ పార్టీ.
అవును
ఇప్పుడు దొంగ నాటకాలు ఆడుతూ పది సంవత్సరాల నుంచి గుర్తుకురాని బీఆర్ఎస్ రిజర్వేషన్ బి మన బి బీసీ రిజర్వేషన్లు ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఇప్పుడు గుర్తుకొస్తున్నాయి అన్నట్టు.